శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ పెడుతూ ఉండండి. బట్ ఈరోజు వీడియో అనేది మీరందరూ టైటిల్ చూశారు కదా, ఎగ్జాక్ట్లీ నేను ఈరోజు వీడియోలో మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది చాలా మందికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మన లైఫ్లోకి వచ్చే అమ్మాయి మనల్ని ఎంత ప్రేమిస్తుందో అని తెలుసుకోవాలని ఎక్సైట్మెంట్ చాలామంది అబ్బాయిలకు ఉంటుందన్నమాట. బట్ నేను అదే ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మిమ్మల్ని పిచ్చిగా ప్రేమించే అమ్మాయిలు, మిమ్మల్ని ఆరాధించే అమ్మాయిలు, మీరు మాత్రమే ప్రాణంగా ప్రేమించే అమ్మాయిలు ఎలా ఉంటారు అనేది క్లియర్గా ఒక త్రీ సింటమ్స్ ద్వారా చెప్పొచ్చు అనమాట. అంటే మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, కేవలం ఈ మూడు సింటమ్స్ ద్వారానే తెలిసిపోతుందా నిజంగా వాళ్ళకి మన పైన అంత ప్రేమ ఉందని అంటే డెఫినెట్లీ తెలుస్తుంది అనమాట. బట్ ఏంటి మరి అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ స్మాల్ రిక్వెస్ట్, మీ అందరికీ తెలుసు కదా, మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. మీరే ప్రపంచంగా, మీరే ప్రాణంగా బ్రతికే అమ్మాయిల్లో ఉండే క్వాలిటీస్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, తన లైఫ్లో ఎలాంటి విషయాలైనా సరే ప్రతిదీ ఏది దాచిపెట్టుకోకుండా మీతో షేర్ చేసుకుంటారనమాట. అంటే అసలు షేర్ చేసుకోవటం అనేది పక్కన పెడితే, అసలు ఏదైనా చెప్పాలి అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళు ఏమాత్రం థింక్ చేయకుండా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీతో ఎప్పుడెప్పుడు ఈ విషయం మాట్లాడాలా అని కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు సీక్రెట్స్ మెయింటైన్ చేయటం చేత కాదు, సీక్రెట్స్ మీ దగ్గర ఇది చెప్పొచ్చా ఇది చెప్పకూడదా అని కూడా అసలు ఆలోచించరు. డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఎలాంటి విషయమైనా సరే ఖచ్చితంగా మీతో చెప్పాలి అనే ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇది చాలా మంచి సింటమ్, నిజంగా ట్రూ లవ్లో ఉండే the best symptom అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే మీరే ప్రపంచం అయినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే, సో నా లైఫ్లో ఏం జరిగినా కూడాను అది తనతో చెప్పుకోవాలి, సో తనతో చెప్పుకుంటే నాకు కొంచెం I think మీరు సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా అనేది విషయం కాదు ఇక్కడ, బట్ వాళ్ళకి చెప్పుకోవాలనే ఇష్టం ఉంటుందన్నమాట. సో మీ దగ్గర ఏది దాచిపెట్టకూడదు, ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనే థాట్ ఉంటుంది. I mean మీ దగ్గర ఏది దాచిపెట్టకూడదు, ప్రతి విషయం కూడా మీతో చెప్పుకోవాలని వాళ్ళు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారనమాట. సీక్రెట్స్ కూడా ఎందుకు మెయింటైన్ చేయరు అంటే వాళ్ళకి ఒక భయం ఉంటుంది. I think ఏదన్నా అది కూడా సీక్రెట్స్ అంటే ఏదో చెప్పుకోవడని అంత పెద్ద సీక్రెట్స్ కాకపోయినా కూడా I think చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారని కానీ, చెప్పడానికి భయపడుతూ కానీ, సో అలా ఉన్నా కూడాను ఏదో ఒక టైంలో మీరు ఎప్పుడైనా తనని ప్రశ్నించే రోజు రాకూడదు. సో నువ్వు నా దగ్గర ఇలాంటి సీక్రెట్ ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాచిపెట్టావు అని మీరు క్వశ్చన్ చేసే రోజు వాళ్ళకి రాకూడదు అనే థాట్తో కూడా చాలామంది గర్ల్స్ I think సిన్సియర్గా ఉండే అమ్మాయిలు ఎవరైనా సరే ప్రతి ఒక్క విషయం కూడాను సో తన పార్ట్నర్తో I think తన బాయ్ ఫ్రెండ్తో చెప్పాలని చూస్తుంటారనమాట. సెకండ్ పాయింట్ ఏంటంటే మీకు సంబంధించిన విషయం ఏదైనా సరే వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారనమాట. అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతారు. I think మీరు ఇప్పుడు అంటే ఎలా అంటే మీరు రెస్పాన్సిబిలిటీ అనేది ఎప్పుడు కూడాను ఒక రిలేషన్ స్ట్రాంగ్ అయినప్పుడు మాత్రమే ఆ థాట్ వస్తూ ఉంటుంది. అండ్ నార్మల్గా సిల్లీగా టైం పాస్ చేసే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు అనమాట. అంటే అంత కేరింగ్ చూపించరు. సో తను నా సో తను నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు అనే థాట్స్ నార్మల్గా ఉండే వాళ్ళకి రావన్నమాట. సో ఎంతో ప్రేమ ఉన్న వాళ్ళకి మాత్రమే తను నా రెస్పాన్సిబిలిటీ, తనని నేనే చూసుకోవాలి, తను నేనే కేర్ చేయాలి, తనకి ఇది గుడ్ ఆర్ ఇది బ్యాడ్ అనేది నేనే చెప్పాలి తనకి, సో అనే ఒక థాట్తో ఉంటారు అనమాట. అది చాలా రేర్ పర్సన్స్లో ఉంటుంది నార్మల్గా. సో చాలా ఎంత ఎఫెక్షన్, ఎంత లవ్ పెట్టుకున్న వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇది చాలా మంచి సింటమ్ అమ్మాయిల్లో ఉంది అంటే, అంటే మీకు సంబంధించింది ఏదైనా సరే సో అది నాకు కూడా సొంతం అని కానీ, సో నేను కూడా తనని కేర్ చేయాలి, తనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేయాలని కానీ, సో నేను హెల్ప్ చేయాలని కానీ, లేదంటే సో ఏదో ఒక రకంగా తనకు సపోర్ట్ ఇవ్వాలని కానీ ఎదురు చూస్తూ ఉంటారనమాట అమ్మాయిలు. అంటే తనకి నేను కాకపోతే ఇంక ఎవరున్నారు అనే థాట్తో ఉంటారు ఒక్క మాటలో చెప్పాలంటే. సో అలా ఏంటంటే సో ఒక పార్ట్నర్ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ని ఎంతైతే రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతారో అమ్మాయిలు, అట్ the same time అలానే ఉంటారనమాట. బిఫోర్ లవ్ అయినా కూడాను I think వాళ్ళు జెన్యున్గా ఉన్నట్లయితే ఇలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రతిదీ అంటే అంటే ఏది సిల్లీగా తీసుకోకుండా ఎవ్రీథింగ్ సీరియస్గా తీసుకుంటూ ఉంటారనమాట. అంటే ఏదో నార్మల్గా క్యాజువల్గా టైంపాస్ లాగా కాకుండా సో తనకు సంబంధించిన ప్రతిదీ కూడాను సో I think అది నాకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా అనే విధంగా ఫీల్ అవుతూ ఉంటారనమాట అమ్మాయిలు కొంత. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే ఎప్పుడు కూడాను వాళ్ళకి మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. సో అంటే తను ఈ టైంలో ఏం చేస్తూ ఉన్నారని కానీ, ఫుడ్ తిన్నారా లేదా, సో ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, ఎగ్జాక్ట్లీ ఎక్కువ ఇదే ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే ఎప్పుడు వాళ్ళ ఫోకస్ అంతా మీ పైనే ఉంటుంది. సో ప్రతిదీ ఎక్కువ థింక్ చేస్తూ ఉంటారు. అండ్ I think దాంతో పాటుగా కోపం కూడా ఎక్కువే ఉంటుంది మీ పైన చెప్పాలంటే. సో ఏదైనా సరే డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఏదైనా కోపం వచ్చినా సరే అరిచేస్తూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు ఎగ్జాక్ట్లీ. సో ఎందుకు అంటే వాళ్ళకి ఏది దాచిపెట్టుకోవడం చేతకాకపోవటం వల్ల కావచ్చు, లేదా సో తనని అంటే కోప్పడే రైట్ నాకుంది అని ఒక హక్కుతో అయినా కావచ్చు వాళ్ళు కోపం చూపిస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా చాలా జెన్యూన్ సింటమ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యాక్చువల్లీ వాళ్ళకి స్వీట్గా మాట్లాడటం అండ్ యాక్ట్ చేయటం రాదనమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువ కోప్పడుతూ ఉంటారు అండ్ అరుస్తూ ఉంటారనమాట. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే మీతో టైం కూడా స్పెండ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే మ్యాక్సిమం వీలైనంత వరకు కూడాను మీతో మాట్లాడుతూ ఉండాలని కానీ, మీ మీకు దగ్గరగా ఉండాలని కానీ చూస్తూ ఉంటారు. అండ్ మీరు ఎనీ టైం కాల్స్ చేసినా కూడాను మ్యాక్సిమం వెంటనే రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. అంత వాల్యూ ఇస్తుంటారు. అంటే మీ తర్వాతే ఎవరైనా అనే థాట్లో ఉండిపోతూ ఉంటారు అండ్ జెన్యున్గా ప్రేమించే అమ్మాయిలు అయితే మాత్రం. సో డెఫినెట్లీ మీకే తెలిసిపోతూ ఉంటుంది. సో నేను ఎప్పుడు మాట్లాడినా, సో నేను ఎప్పుడు కాల్ చేసినా సో వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటారు అనే ఒక థాట్ మీలో వస్తుంది కదా ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మీకు వాళ్ళు టైం ఇస్తారు అనమాట. సో వాళ్ళ లైఫ్లో మీరు ఎంత ఇంపార్టెన్స్ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చే టైంని బట్టే ఉంటుంది. మనకి ఎంతవరకు ఛాన్స్ ఇస్తున్నారు, I think response అవుతున్నారు అనేది, ఎంతవరకు టైం స్పెండ్ చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా వరకు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అండ్ అలాగే అమ్మాయిలు మీతో టైం స్పెండ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి పని లేక కాదు, ఇంకేం అని కాదు, మీకు అంత వాల్యూ ఇస్తున్నారని అర్థం అనమాట. మీరు ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నా సరే వాళ్ళు అసలు తట్టుకోలేరు అనమాట. I think మీరు నార్మల్గా క్యాజువల్గా ఎవరితో అయినా మాట్లాడినా కూడా, అంటే వేరే ఇంటెన్షన్తో అని కాదు, సో క్యాజువల్గా మాట్లాడినా కూడా, ఒక అమ్మాయితో మాట్లాడినా, ఒక అమ్మాయితో డైరెక్ట్గా మాట్లాడినా, కాల్స్లో మాట్లాడినా కూడాను వాళ్ళు కొంచెం కోపం పెంచుకుంటారు అనమాట. అంటే కోపం అంటే అది ఏదో పగలాగా కాదు, సో ఒక జెలస్ ఫీలింగ్ అనమాట. యాక్చువల్లీ ఎవరైనా ఆ ప్లేస్లో అబ్బాయి ఉన్నా కూడాను సిన్సియర్గా ప్రేమించే వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని సిన్సియర్గా ప్రేమిస్తున్నప్పుడు ఏంటంటే, సో ఇంకెవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం కోపం వస్తూ ఉంటుంది అనమాట. అది హార్ట్కి తీసుకోలేరు వాళ్ళు, అక్కడే మీకు తెలిసిపోతూ ఉంటుంది. అట్ the same time అమ్మాయిలు ఇంకొక అబ్బాయితో మాట్లాడినా కూడాను సో అబ్బాయిలు కూడా తీసుకోలేరు, వాళ్ళు కూడా కొంచెం జెలస్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే ఇది నార్మల్ క్యాజువల్గా అయితే అనిపించదేమో కానీ బట్ సిన్సియర్గా ప్రేమించే వాళ్ళకి ఖచ్చితంగా ఈ జెలస్ ఫీలింగ్ అనేది ఉంటుంది. అంటే మీరు ఎవరితో ఎక్కువగా క్లోజ్గా ఉన్నా కూడాను వాళ్ళది తట్టుకోలేరు అనమాట. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటి అంటే చాలామంది అబ్బాయిలు కొన్ని కొన్ని విషయాల్లో సఫర్ అవుతూ ఉంటారు. I think అది జాబ్ పర్పస్ వల్ల కావచ్చు, ఫైనాన్షియల్ వల్ల కావచ్చు, లేదంటే కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, హెల్త్ పర్పస్ వల్ల కావచ్చు, కొన్ని చెప్పుకోలేనివి కొన్ని వాళ్ళల్లో వాళ్ళే బాధపడిపోతూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఒక అమ్మాయి మీకు సపోర్ట్ ఇస్తుంది అంటే, యాక్చువల్లీ నార్మల్గా టైంపాస్ చేసే వాళ్ళైతే అలాంటి సపోర్ట్ ఇవ్వరు, అమ్మాయిలైనా సరే అస్సలు ఇవ్వరు అనమాట. బట్ అలాంటి మూమెంట్స్లో కూడా మీకు సపోర్ట్ ఇస్తూ, సో నాతో షేర్ చేసుకో, సో నువ్వు బాధపడొద్దు, సో ఏదైనా ఉంటే నాకు చెప్పుకో అని ఒక అమ్మాయి అంత డైరెక్ట్గా మీతో చెప్తుంది అంటే I think చాలా కేర్ చూపిస్తుందని, చాలా ఇష్టం ఉంది అన్నమాట అంటే మీ పైన. అది అందరూ చెప్పరు కాబట్టి సో ఇదొక సింటమ్ అని చెప్పుకోవచ్చు. అంటే జెన్యూన్గా మీరే లోకంగా, మీరే ప్రపంచంగా, మీరు లేకపోతే లైఫ్ లేదు, అండ్ ఉంటే కలిసి ఉంటే మీతోనే ఉండాలి అని ఒక సిన్సియర్గా జెన్యూన్గా ఉండే అమ్మాయిలు అయితే డెఫినెట్లీ ఇలానే బిహేవ్ చేస్తారనమాట. యాక్చువల్లీ నేను త్రీ పాయింట్స్ అని ఇంకొంచెం ఎక్కువ పాయింట్స్ చెప్పే ఉంటానేమో, బట్ ఖచ్చితంగా ఇది చాలా మంచి సింటమ్ అనమాట. మీరు మేబీ ఒకవేళ మీ లైఫ్లో గర్ల్ ఫ్రెండ్ తను ఎలాంటిది అని ఒక తెలుసుకోవాలి, అంటే మీ పైన తనకి ఎంత ప్రేమ ఉంది అనేది ఒక తెలుసుకోవాలనే క్యూరియాసిటీ మీకు ఉంటే డెఫినెట్లీ ఇలాంటి సింటమ్స్ ఉన్నాయో లేదో మీరు చెక్ చేసేసుకోవచ్చు మీ గర్ల్ ఫ్రెండ్లో. బట్ అంటే ఇవన్నీ కూడా రెగ్యులర్గా కనిపించే సింటమ్స్ కాదండి, బట్ ఆ పర్పస్ని బట్టి బయటకు వస్తూ ఉంటాయన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనకి క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడూ సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా పొగుడుతూనే ఉంటారు, చప్పట్లు కొడుతూనే ఉంటారు. బట్ మనం ఒక కష్టంలో ఉన్నప్పుడు, మనం ఒక బాధలో ఉన్నప్పుడు మనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. సో అలాంటి మూమెంట్స్లో మీకు సపోర్ట్ ఇస్తున్నారు అంటే సో ఆ అమ్మాయి చాలా జెన్యూన్ అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఓకే, ఇదన్నమాట. అండ్ కొన్ని పాయింట్స్ చెప్పేసాను, మీకు యూస్ఫుల్గా ఉంది పాయింట్స్ అని అనిపిస్తే లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, కావాలనుకున్న వాళ్ళు దాన్ని చెక్ చేసేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, యాక్చువల్లీ రిలేషన్స్కి సంబంధించి, లవ్కి సంబంధించి, మోటివేషనల్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. Thank you so much. Bye bye. మనం మరొక వీడియోతో కలుద్దాం.